ఈ వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, లోకంలోని స్త్రీలు కేవలం మోక్షం కోసం మాత్రమే కాదు, వారి ఐహిక జీవితంలో నిత్య సౌభాగ్యం కోసం, తమ భర్తల ఆయుష్, పిల్లల మంచి భవిష్యత్తు కోసం నిరంతరం తపిస్తున్నారు. వారికి మోక్షంతో పాటు ఆ శాశ్వత సౌభాగ్యం మార్గం దొరకాలి. రుక్మిణీదేవి కేవలం ప్రేమను మాత్రమే సాధించలేదు. ఆమె అత్యంత శక్తివంతమైన సంకల్పం ద్వారా తన ఒక్క ఉత్తరంతో వేలాది శక్తులను ఓడించి కృష్ణ భగవానుణ్ణి చేరుకుంది. ఆ అత్యంత శక్తివంతమైన సంకల్పానికి ఆధారం ఏమిటి? ఆ శక్తి మణికర్ణికలో మీరు ఉపదేశించే తారక మంత్రం నుండి వచ్చిందా? అసలు ఆ తారక మంత్రం ఏమిటి? ఆ నామబలం ఏమిటి? ముఖ్యంగా మీరు ఆ మంత్రాన్ని మరణించిన జీవుల ఎడమ చెవిలో మాత్రం ఎందుకు ఉపదేశిస్తారు? ఈ పరమ రహస్యాన్ని తెలుసుకోకపోతే నేను లోకమాతగా నా భక్తులకు, ముఖ్యంగా స్త్రీలకు పూర్తి న్యాయం చెయ్యలేను. దయచేసి వివరంగా చెప్పవలసిందిగా పార్వతీమాత పరమేశ్వరుణ్ణి కోరుకుంది. దేవి లలిత, నీ ప్రశ్న అత్యంత లోతైనది. అది కేవలం ఒక రహస్యం కాదు, అది సమస్త సృష్టి రహస్యం. ఈ సత్యాన్ని నీపై ఉన్న అపారమైన ప్రేమతో లోక కళ్యాణం కోసం మాత్రమే వివరిస్తున్నాను. అవును, నువ్వు అడిగిన మంత్రం సత్యమే. మణికర్ణికా ఘట్టంలో మరణించిన జీవులకు నేను ఉపదేశించే ఆ మోక్ష సాధన మరేదో కాదు, శ్రీరామ రామ అనే పవిత్ర నామమే. ఈ నామం కేవలం నామం కాదు, ఇది మహామంత్రం. దేవి, ఆ తారక మహామంత్రం యొక్క శక్తిని విను. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరానని. అంటే, ఓ సుందరానా, నేను నిత్యం రామనామంలోనే రమిస్తాను. ఈ ఒక్క రామనామం యొక్క శక్తి విష్ణు సహస్రనామంతో సమానం. అందుకే ఈ నామం తారక పరబ్రహ్మ స్వరూపం. మరి నువ్వు అడిగిన శ్రీకృష్ణ నామానికి రామనామానికి మధ్య సంబంధమే ఈ రహస్యం. వీరు వేరు కాదు, రెండు అవతారాలు మాత్రమే. శ్రీరాముడు ధర్మస్వరూపుడు, శ్రీకృష్ణుడు ప్రేమ స్వరూపుడు. రామనామం ద్వారా మోక్షం లభిస్తే కృష్ణనామం ద్వారా ఆ మోక్షాన్ని పొందే సంపూర్ణ ప్రేమ మార్గం తెలుస్తుంది. నేను ఎడమ చెవిలో ఉపదేశించడానికి కారణం, మోక్షం పొందాలంటే ప్రేమ, దయ, కరుణ అనే స్త్రీ శక్తి మార్గం సులభం. ఎడమవైపు శక్తిని ప్రేమను సూచిస్తుంది. అందుకే రుక్మిణీదేవి సంకల్పంలో ఈ మహామంత్రబలం, ప్రేమ బలం, ఆ శ్రీకృష్ణ స్మరణ ఉంది. కాబట్టి ఆమె అత్యున్నతమైన సౌభాగ్యాన్ని పరమేశ్వరుని భర్తగా పొందింది. సంకల్ప శుద్ధికి ఈ నామస్మరణలో తోడైతే అంతటి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందింది. సంకల్ప శుద్ధికి ఈ నామస్మరణ తోడైతే అది అద్భుతాలు సృష్టిస్తుంది. చూశారు కదా, ఈ భాగవత కథ మనకు కేవలం వినోదం ఇవ్వడం లేదు. ఈ ఘట్టం మనకు నేర్పుతుంది, సౌభాగ్యం అనేది కేవలం అదృష్టం కాదు, అది రుక్మిణీదేవి లాంటి శుద్ధమైన సంకల్పం. మోక్షం అనేది సుదూరంలో లేదు, అది పరమేశ్వరుడు ఉపదేశించే తారక మహామంత్ర బలం. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో ఆచరించండి. శ్రీరామ శ్రీకృష్ణ నామాలను భక్తితో స్మరించండి. ఈ కథ వినడం వల్ల మీకు లభించిన పరమేశ్వరి అనుగ్రహంతో మీరు శాశ్వత మోక్షం, ఈ లోకంలో అంతులేని సౌభాగ్యం పొందగలరు. మీరు కూడా ఈ శక్తిని పొందాలంటే ఇప్పుడే ఈ వీడియోని మీ స్నేహితులకు పంపండి. జై శ్రీమన్నారాయణ.